Nine TV digital కి స్వాగతం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఎస్జిఎఫ్ మండల స్థాయి అండర్ ఫార్టీన్ సెవెంటీన్ బాలురు బాలికల పాఠశాలల క్రీడా ఎంపికల పోటీలు అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం హెచ్ఎంవి నాగభూషణం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గొలుగొండ మండల జడ్పీటీసీ సుర్ల వెంకటగిరిబాబు, ఏఎల్పురం సర్పంచ్ లోసల సుజాత హాజరై ఆటల పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ గిరిబాబు మాట్లాడుతూ, విద్యార్థులు పాఠశాల స్థాయి నుండి చదువు మరియు మానసిక వికాసంతో పాటు శారీరక దృఢత్వాన్ని పెంపొందించుకోవడం చాలా అవసరమని, అలాగే సెల్ ఫోన్స్ కు దూరంగా ఉండాలని తెలియపరిచారు. తదనంతరం పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులతో ముచ్చటించి వారి యోగక్షేమాలు తెలుసుకొని పాఠశాలకు మరియు గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని వారిని కోరారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి ఓ సత్యనారాయణ, పాఠశాల చైర్మన్ లగుడు రాజుల నాయుడు, వ్యాయామ ఉపాధ్యాయులు టివి రమణ, ఎంపీటీసీలు మామిడి కృష్ణ, తుత్తల రామకృష్ణ, సింతల బుల్లిప్రసాద్, తుర్ల అవినాష్ నాయుడు, పాఠశాల విద్యా కమిటీ సభ్యులు, వివిధ పాఠశాలల వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అసలు health means physically, mentally and socially well being is known as health. Physically అంటే శారీరకంగా, మెంటల్లీ మానసికంగా, సోషల్లీ అంటే సాంఘికంగా. ఈ మూడింటిని ఎవరైతే బ్యాలెన్స్ చేసుకుంటారో వాళ్ళు పరిపూర్ణమైన ఆరోగ్యవంతులు అని. వీటన్నింటికీ ఆధారపడింది స్కూల్ ఎన్విరాన్మెంట్, స్కూల్ అట్మాస్ఫియర్. నలుగురు ఫ్రెండ్స్ మాట్లాడుకోవడం వలన మానసికమైన ఆనందం, నలుగురు ఫ్రెండ్స్ గ్రౌండ్కు పోయి ఆడుకోవడం వలన శారీరకమైన దృఢత్వం. మరి ఇవాళ ప్రతి ఒక్కరి చేతిలో ఇంటికి వెళ్ళిన వెంటనే ఏముంటుంది? ఇంటికి వెళ్ళినంటే ఏముంటుంది? ఫోను. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? దయచేసి మిమ్మల్ని కోరేది, మీరు ఆరోగ్యవంతంగా మంచి పౌరులుగా ఎదగాలి అంటే గ్రౌండ్తో ఎక్కువ అటాచ్మెంట్ పెట్టుకోండి. సెల్ ఫోన్లు ఎప్పుడో సరదాగా వారానికి ఒక్క రోజు ఒక గంట రెండు గంటల టైం పెట్టుకోండి. వీడియో గేమ్ల వలన మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం రెండు కూడా పోతాయి. అలాగే గవర్నమెంట్ హై స్కూల్లో పిల్లలు అనగానే ఇవాళ ఆర్థికంగా బాగున్న కుటుంబాలన్నీ కూడా సోషల్ స్టేటస్ కోసం కార్పొరేట్ స్కూళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఉన్నవాళ్ళు, నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ మధ్యతరగతి, పావర్టీ లైన్, బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్లో ఉంటారు.
ఇవాళ చా నిజంగా సాధించే వాళ్ళు ఇవాళ చూడండి, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ లేదంటే స్పోర్ట్స్లో కానీ బ్రహ్మాండంగా రాణించే వాళ్ళు ఎవరు అంటే మీలాంటి మధ్యతరగతి విద్యార్థులు ఎక్కువ రాణిస్తున్నారు. ఈ సందర్భంగా స్పోర్ట్స్ ఈవెంట్ కాబట్టి ఒక ఫుట్బాల్ ప్లేయర్ గురించి, Cristiano Ronaldo, Cristiano good, very good. ఆయన గురించి చూసారా మీరు యూట్యూబ్లో కానీ లేదంటే ఎక్కడైనా చదివారా? ఆయన కూడా మనలాగా ఒక సాధారణమైన కుటుంబం నుంచి, ఒక పేద కుటుంబం నుంచి, వాళ్ళ తండ్రి కూలి పని చేసి, కనీసం ఫుట్బాల్ లేకపోతే రొనాల్డో ఏం చేశాడు? రొనాల్డో ఫెయిల్ చెప్పారు కదా, ఏం చేశాడు? గుడ్డలు బాల్గా చుట్టుకొని ఆడేవాడట. గుడ్డలు బాల్గా చుట్టుకొని ఆడేవాడు. అలాగే ఆడేటప్పుడు షూస్ లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులు ఎవరైనా వాడి ఒడిచిపెట్టిన షూస్ ఉంటే తొడుక్కొని ఆడాడట. ఇవాళ ఆయన ఆయన సంవత్సర రెమ్యూనరేషన్ ఎంతో తెలుసా? తెలుసా? అంటే ఒకప్పుడు తండ్రి డ్రింకర్, అంటే తాగుబోతు, కూలి కూలి పని చేసేవాడు, కనీసం బాలు కొనిచ్చే స్తోమత లేనోడు. అలాంటి ఆయన కొడుకు. మరొక విషయం, ఆయన ఫుట్బాల్ మీద ఉన్న కసితో ప్రాక్టీస్ చేస్తూ ఎదుగుతున్న టైంలో ఆయనకు ఒక అనారోగ్యం వచ్చింది. అది కూడా దేనికి? గుండెకి. ఆటలు కా ఆటలు బాగా ఆడాలంటే ఏది బలంగా ఉండాలి? గుండె బలంగా ఉండాలి, ఆయాసం రాకుండా ఉండాలంటే కదా. కానీ ఆయనకి ఏ అనారోగ్యం వచ్చింది? గుండెకి అనారోగ్యం వచ్చింది. పదిహేనేళ్ల వయసులో గుండె ఆపరేషన్ జరిగింది. అయినా ఆయన ఎక్కడ ఆయన అనుకున్నది సాధించాలనే పట్టుదలతో ఎదిగాడు. ఇవాళ ఆయన సంవత్సర రెమ్యూనరేషన్ ఏడు వందల యాభై కోట్లట. ఎంత? ఏడు వందల యాభై కోట్లు ఆయన ఒక సంవత్సరానికి రెమ్యూనరేషన్. పేదరికం ఉందా? పారిపోయింది. భయపడి రొనాల్డోని చూసి పేదరికం పారిపోయింది. ఇవాళ ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? చిన్నపిల్లలకి ఎక్కడ ఆపరేషన్లు అయినా ఆయన ఉచితంగా చేయిస్తున్నాడు. వాళ్ళ అమ్మగారికి క్యాన్సర్తో బాధపడుతుంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసినటువంటి హాస్పిటల్కి వంద కోట్లు ఇంకొక క్యాన్సర్ సెంటర్ నిర్మించండి అని చెప్పి వంద కోట్లు డొనేట్ చేశాడట. గుడ్డతో బాల్ చుట్టుకొని ఆడిన రొనాల్డో క్యాన్సర్ హాస్పిటల్ కోసం వంద కోట్లు డొనేట్ చేశాడట. అంటే దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనలో పట్టుదల కసి ఉంటే ఏది కూడా ఆటంకం కాదు, అనారోగ్యం ఆటంకం కాదు, లేదా పేదరికం ఆటంకం కాదు, ఏమీ ఆటంకం కాదు. మన సంకల్పం గట్టిగా ఉండాలి అనేది ఇలాంటి వాళ్ళను చూసి నేర్చుకోవాలి. మనం కుంటి సాకులు చెప్తాం, ఏరా నిన్న క్లాస్కి రాలేదు అంటే మా పక్కింటోళ్ళు ఎవరికో ఏదో అయిందండి అని చెప్తాం. ఏరా గ్రౌండ్కి రాలేదు అంటే నిన్న కాలు నొప్పి పెడుతుంది సార్ అని చెప్తాం. పిల్లలందరూ ఆడుతూ ఉంటే ఎక్కడో మూల కూర్చొని చూస్తుంటాం. మరి ఇలాంటి కుంటి సాకులు వెతికే వాళ్ళతో సాధ్యమయ్యేది కాదు. కసి మనం అనుకున్నది నెరవేర్చాలి. మనకి ఎన్ని ఆటంకాలు వచ్చినా పర్లేదు, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నా పర్లేదు, తల్లిదండ్రులు సహకరించకపోయినా పర్లేదు, నా కల మాత్రం నెరవేర్చుకోవాలి అనే కసి మీలో ఉంటే ఏది కూడా ఆపలేదు మిమ్మల్ని. మీరు అనుకున్న స్థాయికి రీచ్ అవుతారని చెప్పి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి నా యొక్క దీవెనలు తెలియజేస్తూ, వేదిక పైన ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ అలాగే ఎంఈఓ గారికి అందరికీ పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.